భారతీయ జనతా పార్టీ నాయకులు ఎవరుంటే వాళ్ళు ఇక్కడ పనిచేస్తారు, నేను పనిచేస్తాను, అందరూ పనిచేస్తారు. అందరితో పని చేయించాలి అంటే మీ విశ్వాసం మా మీద చూపెడితే అది నాయకుల్లో ఇన్స్పిరేషన్, అంటే ఒక భయంతో కూడిన ఇన్స్పిరేషన్ని మా అందరికీ ఇవ్వాలి. అంటే మీరు సరే ఒకటి అరా కొంత వేరియస్ ఫ్యాక్టర్స్, మత ప్రాతిపదిక కావచ్చు, మరి ఏదైనా కావచ్చు, అన్ని ఓట్లు రావు. కానీ అందరినీ గెలిపించవలసిన బాధ్యత, రాష్ట్రాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రజలందరూ తీసుకోకపోతే పవన్ కళ్యాణ్ గారి సంకల్పం కానీ, చంద్రబాబు గారి కృషికి కానీ, ఆయన పడిన కష్టానికి గెలుపు ఖచ్చితంగా ఉంటుంది, అసలు ఏం డౌట్ లేదు. ప్రభుత్వం ఫామ్ చేస్తారు, కానీ అది సరిపోదు. అత్యధిక స్థానాలు ఇచ్చి బాధ్యతని మరింత పెంచండి. ఉట్టి గెలుపు కాదు, ఒక గొప్ప గెలుపుని అందించి బాధ్యతలు పెట్టండి, నాయకుల మీద పని చేయించుకోండి. ఇక సిద్ధం సిద్ధం అని జగన్మోహన్ రెడ్డి స్టిక్కర్లో ఎక్కువగా చూస్తున్నాం. సరే, రూల్స్ ఉన్నాయి, మనం ఏమో ఏం పెట్టినా తెల్లారితే పీకేస్తున్నారు, వాలంటీర్లు కూడా వచ్చి పీకేస్తున్నారు. కానీ ఎక్కడ చూసినా ఏదో లూప్ హోల్ పెట్టుకున్నాడు, ఎవరింట్లోనో పెట్టాను అంటున్నాడు, ఇంటి బయటే పెడుతున్నాడు, పర్మిషన్ ఉందంటున్నారు. సిద్ధం సిద్ధం. తీరా చూస్తే ఏంటి, మొన్న తెలిసింది షర్మిల చెప్పిన తర్వాత, పారిపోవటానికి సిద్ధం, విదేశాలకు పారిపోవటానికి సిద్ధం. మీరు చూడండి, 1వ తారీఖు వస్తానన్నాడు, ఆయన రాడు, ఇంట్లో బాగాలేదంటాడు. రిజల్ట్ చూసిన తర్వాత ఆయన మళ్ళీ ఇక్కడికి రాడు అని ఊరంతా అనుకుంటున్నారు. చూద్దాం ఏమవుతుందో. ఇవాళ వారి చెల్లి, చిన్నాయన కూతురు, వారి పిన్ని, సరే తల్లి అయితే విదేశాలు, స్వయంగా వారి చిన్నాయన భార్య, వీళ్ళందరూ కూడా ఏమంటున్నారు? ఒకే ఒక్క మాట, అందరూ ఇప్పుడు నాకు ఆఖరి నిమిషంలో మరి నేను ఎంపీ కానందువల్ల చంద్రబాబు నాయుడు గారు నన్ను రాష్ట్రంలో ఉండాలి అని చెప్పి ఎమ్మెల్యేగా సీట్ ఇచ్చారు. చివరిలో మీ అందరికీ తెలిసిందే, ఎందుకంటే ఎంతోమంది అభిమానులు ఎంత గొడవ చేశారో కూడా నాకు తెలుసు. సమయం తక్కువ ఉంది కాబట్టి నా తరపున నా భార్య, నా కుమార్తె, ఆ కుమారుడు అందరూ కూడా కలిసి పనిచేశాం. మరి జగన్మోహన్ రెడ్డికి ఎవరున్నారు ఇప్పుడు? తల్లా విదేశాలు, గతంలో చెల్లె అసలు వీడు హంతకులకు సపోర్ట్ చేస్తున్నట్టు, అంటే డైరెక్ట్గా హంతకుడు అంటానికి కొంచెం మొహాట పడుతున్నట్టున్నారు. ఎందుకంటే సిబిఐ ఛార్జ్షీట్లో ఏముందో అదే మాట్లాడుతున్నారు, అంతకుమించి మాట్లాడకూడదు కాబట్టి. బట్ హంతకులకి మద్దతు ఇస్తున్నాడు ఇదే మనిషి, బాబాయ్ క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నాడు ఇదే మనిషి అని వాళ్ళు అంటున్నారు. అంటే అతనికి గతంలో సపోర్ట్ చేసిన తల్లి, చెల్లి ఎవరూ లేరు. నేను ఎందుకు నా ఎగ్జాంపుల్ ఎందుకు ఇచ్చానంటే, నీకోసం నీ కోటేమని చెప్పడానికి నీ వాళ్ళే నీకు లేరు.